శ్రీ గురుదత్త జయ గురుదత్త. ఈరోజు గురువారం కదండి. సో ఇంకా నేను మీకు ఒక తపోభూమి, ఒక ద్వీపం గురించి అయితే చెప్పబోతున్నాను ఈ వీడియోలో. నాతో పాటు మీరు కూడా ఈ గురువారం రోజు దత్తాత్రేయుని దర్శనం అయితే నాతో పాటు మీరు కూడా చేసుకోండి. సో ముందుగా అయితే మనం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా ఇప్పుడే చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. సో ఏంటా ఈ వీడియో అనుకుంటున్నారా? శ్రీపాద శ్రీ వల్లభ స్వామి గురుదత్త ఆయన గురించి అయితే నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మేము హైదరాబాద్ నుంచి నూట ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న కురువపుర క్షేత్రం శ్రీపాద శ్రీ వల్లభస్వామి దైవక్షేత్రానికైతే తపోభూమి. ఇక్కడ స్వామివారు కొన్ని సంవత్సరాలు తపస్సు చేశారని చెప్తున్నారనమాట. అది మాకు అంతకు ముందు మాకు అసలు తెలియదు, అనుకోకుండా తెలిసింది. ఇంకా ఆగకుండా అయితే మేమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరి ఇక్కడికైతే వచ్చేసాము. మహబూబ్ నగర్ మీద నుంచి రావాలన్నమాట. సో ఇక్కడికి వచ్చాక మనకు శ్రీ వల్లభాపురం ఉంటుంది. మధ్యలో కృష్ణవేణి నది ఉంటుందన్నమాట. అది దాటుకొని పడవలో నుంచి మనం కురువపురం క్షేత్రానికైతే వెళ్ళాలి. శ్రీ వల్లభాపురం వచ్చేసి మనకు తెలంగాణ బార్డరు, మధ్యలో కృష్ణానది, పడవలో నుంచి ఒక ఐదు నిమిషాలు జర్నీ చేసి అవతలికి వెళ్తే కర్ణాటక స్టేట్ అయితే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకు శ్రీ వల్లభాపురంలో అయితే స్వామి ఇక్కడ దత్తాత్రేయ స్వామి, అదే మనకు మొదటి అవతారమైన శ్రీ శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు పిఠాపురంలో జన్మించి అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత ఇక్కడికైతే కురువపుర క్షేత్రానికైతే వచ్చారంట. అక్కడ వచ్చి ఇది తపోభూమిగా చెప్తారు. తపస్సు చేసుకున్నారట కొన్ని సంవత్సరాల పాటు. ఇక్కడ తపస్సు చేసుకున్న తర్వాత కృష్ణానదిలో అంతర్ధానమైనట్టు ఇక్కడ స్థల పురాణం అయితే ఉంది. సో మనకు శ్రీ వల్లభాపురంలో అంటే కృష్ణానదికి యువతల సైడ్ అనమాట, తెలంగాణ బార్డర్లో ఇక్కడ స్వామివారి దర్బార్ ఉందన్నమాట. ఇక్కడ సమావేశాలు, వాళ్ళ భక్తుల కష్టాలు అన్నీ విని వాళ్లకు సహాయపడుతుండేవారనమాట. సో ఇక్కడ కూడా అనఘాదేవి అమ్మ టెంపుల్ అనమాట. అష్టలక్ష్ములు, అనఘాదేవి అమ్మ అందరూ ఉన్నారు ఇక్కడ. సో అక్కడ పూజ చేయించుకున్నాము ఫస్ట్. నా చేతుల మీద అక్కడ పూజారి గారు నా చేతులతోనే అమ్మవారికి పూజ చేయించారు. హారతి కూడా నేనే ఇచ్చాను. ఎంతో అదృష్టంగా అయితే అనిపించింది అనమాట. ఇక్కడ మంచి తులసి కోట కూడా ఉంది. సో ఇది మొత్తానికి శ్రీ వల్లభాపుర క్షేత్రం ఇది.
వల్లభాపుర క్షేత్రము. అలాగే ఇక్కడ మనకు దర్బార్ అన్నమాట, స్వామివారి దర్బారు. ఇక్కడ వచ్చేసి చాలామంది వస్తున్నారు, ధ్యానం చేసుకుంటున్నారు, పారాయణాలు చేస్తున్నారు. చూడండి ఎంత బాగా అనిపించిందంటే చాలా ప్రశాంతంగా అయితే ఉందన్నమాట. ఏ గుడిలోనూ లేని ప్రశాంతత ఇక్కడే కనిపించింది. ఒక మనకు ఏంటంటే స్వామివారు ఇక్కడ అదృశ్య రూపంలో సూక్ష్మ రూపంలో ఇక్కడే తిరుగుతున్నారని అయితే చెప్తున్నారు. మనకి ఎదురుగా దర్బార్కి ఎదురుగా చిన్న టెంపుల్ కనిపిస్తుంది కదా, అది మా అమ్మ, మా రేణుకామాత అమ్మ టెంపుల్ అనమాట. చాలా సంతోషంగా అనిపించింది అమ్మని చూడడం. ఇక్కడ కూడా చూడండి ఎంత బాగా కూర్చొని చూస్తుందో అమ్మ, చాలా బాగుంది కదా. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. ఈ ద్వీపానికి వస్తే అసలు వెళ్ళాలని లేదు. చుట్టూ మొత్తం కృష్ణానది ఉంది, మధ్యలో మనకు స్వామివారు తిరుగాడిన తపోభూమి టెంపుల్ అయితే ఉందన్నమాట. ఇప్పటికీ ఆయన అయితే ఇక్కడే తీసుకు ఉంటా సూక్ష్మ రూపంలో ఉన్నారని అయితే ఇక్కడ అందరూ నమ్ముతున్నారు. అలాగే నాకు అనిపించింది, మనము తిరుగుతూ ఉన్నప్పుడు ఎవరైనా భిక్ష కోసం వస్తే స్వామివారే ఆ రూపంలో వచ్చారు అని అనుకోవాలంట. సో మాకైతే మేము కార్ దిగి వెళ్ళంగానే ఇద్దరు వచ్చారు మా దగ్గరికి. ఎవరి దగ్గరికి వెళ్ళట్లేదు వాళ్ళు వీళ్ళు చాలామంది మేము వెళ్ళంగానే మా దగ్గరికి వచ్చారన్నమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇది చూసారు కదా, జయ శ్రీ గురుదత్త అన్నపూర్ణ నిలయము. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ టీ, టిఫిన్స్, ప్రసాదం అంటే అన్నప్రసాదము, నైట్ డిన్నరు అవన్నీ కూడా ఇక్కడ పెడతారనమాట. ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం అన్నప్రసాదం అయితే ఇక్కడ దొరుకుతుంది. అలాగే సాయంత్రం పూట కూడా ఉంటుందన్నమాట. సో అది కృష్ణా నది చూస్తున్నారు కదా. ఇది శ్రీ శ్రీ దత్తాత్రేయ స్వామి మహాసంస్థాన పీఠము, శ్రీ వ క్షేత్ర శ్రీ క్షేత్ర క్షీర వల్లభాపురము. ఇక్కడ స్వామివారి ఫోటోలు ఇవన్నీ పెట్టారు కదా, చూస్తున్నారు కదా. ఇదన్నమాట. ఇది దర్బార్కి పక్కన. ఇక్కడ మనకు ఉండడానికి కొన్ని రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మనం అక్కడ సంప్రదిస్తే వాళ్ళు మనకు నిద్ర చేస్తాం కదా, అలా ఉండాలి అనుకునే వాళ్ళకైతే రూమ్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సో అలాగే బయట సైడు ఇది దర్బార్కి బయట సైడు అమ్మ అమ్మ కూర్చొని ఉందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అధిష్టాన మండపం అని చెప్పేసి మందిరం అని చెప్పేసి విఠల్ బాబాజీ వారి సమాధి ఉందన్నమాట. లోపల సమాధి ఉంది. అలాగే ఆయన విగ్రహము నిజమైన మనిషిని అక్కడ కూర్చోబెట్టినట్టు ఒక ఒక సింహాసనం మీద ఆయన విగ్రహాన్ని తయారు చేయించి పాలరాయితో కూర్చోబెట్టారు. అసలు చాలా పాజిటివ్ వైబ్రేషన్ అయితే వచ్చిందండి లోపలికి వెళ్ళంగానే. ఆయన అక్కడే ఉన్నారు అనిపించింది విఠల్ బాబాజీ గారు. సో అక్కడి నుంచి కొంచెం ముందుకి వస్తే ఇదంతా వల్లభాపురంలోనే. కొంచెం ముందుకి ఇలా వస్తే ఇక్కడ స్వామివారికి సంబంధించినది నిత్యము యో హోమం జరుపుతూ ఉంటున్నారనమాట. సో అది కూడా మేము వచ్చి చూసాము. శ్రీపాద ఛాయా ఆశ్రమము, ఇక్కడ కూడా అన్నద అన్నప్రసాదం దొరుకుతుంది. అలాగే ఇక్కడ సంప్రదిస్తే అక్కడ మొబైల్ నెంబర్స్ అవన్నీ ఇచ్చారనమాట. రూమ్స్ కావాలంటే ఇక్కడ కూడా అవైలబుల్ ఉంటాయి. సో ఇక్కడ స్వామివారు బయట సైడ్ చూడండి ఎంత అద్భుతంగా త్రిమూర్తి అవతారంలో కనిపిస్తున్నారు. అలాగే పైన శివలింగం ఉంది, చూశారు కదా, చాలా బాగుందండి. ఇది మస్ట్ అండ్ should, అందరూ వెళ్ళాల్సిన, విజిట్ చేయవలసిన ప్లేస్ అనమాట. అంత అద్భుతంగా ప్రశాంతంగా ఎంత బాగా ఉందంటే ఏ టెంపుల్లోనూ ఇంత వైబ్ అయితే అనిపించలేదు. అంటే ఏ టెంపుల్ ప్రత్యేకత ఆ టెంపుల్కే ఉంటుంది, కానీ ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. ఆ బాబాజీ గారు అయితే కొద్దిసేపు అలా కూర్చోండి హోమం దగ్గర అని చెప్తే అలా కూడా మాకు అనుగ్రహం కలిగింది. హోమం దగ్గర కూర్చున్నాము, ఒక పది పదిహేను నిమిషాల దాకా అయితే అక్కడ కూర్చున్నామన్నమాట. చాలా మనశ్శాంతిగా తృప్తిగా అయితే అనిపించింది. కూర్చున్న తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంకా మనం వల్లభాపురంలో ఉన్న మొత్తం అయితే చూసుకున్నాం కదా శ్రీ వల్లభాపురము. అక్కడ నుంచి ఇక్కడ అమ్మ అమ్మ విగ్రహాన్ని దర్శించుకొని ఇదిగో చూడండి కృష్ణానది ఎలా వెళ్తుందో, చాలా బాగా ఉంది కదా. కాకపోతే స్నానాలు అవి చేసుకుందామని అనుకున్నాం, కానీ కృష్ణానదిలో చాలా మొసళ్ళు ఉన్నాయంట. మొసళ్ళ భయంతో ఎవరికి స్నానాలు చేయనివ్వట్లేదన్నమాట. సో ఇంకా ఏముంది, కొంచెం నీళ్ళైతే నెత్తి మీద చల్లుకున్నాము, అదే మహాభాగ్యం అనుకున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి <clears throat> మనం పడవలో అయితే చూస్తున్నారు కదా, పడవ ఒక ఐదు నిమిషాల్లో అయితే ఈ ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. వల్లభాపురం నుంచి కురువాపురంకి వెళ్ళిపోతుందనమాట. సో అలా అందరం ఒక థర్టీ ఫార్టీ మెంబర్స్ ఒక పడవలో వచ్చేలాగా కూర్చోబెట్టుకొని అందరినీ అవతలి ఒడ్డుకైతే చేర్చుతున్నారనమాట ద్వీపం దగ్గరికి. అసలు చాలా చాలా బాగా అనిపించింది ఆ ఫీలింగ్ అయితే, ఇంకా చెప్పలేమన్నమాట. అక్కడికి వెళ్ళి అనుభవిస్తే తప్ప అసలు చెప్పలేము. అక్కడ ఉన్నంతసేపు చాలా ప్రశాంతంగా చాలా అదో లోకంలో ఉన్నట్టు, అక్కడ శ్రీ గురు స్వా గురుదత్త స్వామి అక్కడే ఉన్నట్టు, మనం ఆయన పక్కన ఉన్నట్టు ఎంతో బాగా అనిపించింది. తర్వాత వచ్చేసాక ఇంటికి వచ్చిన తర్వాత అయితే అదే టెంపుల్ గుర్తొస్తుంది, స్వామివారి దగ్గరికి అక్కడికే వెళ్ళాలి మళ్ళీ అనిపిస్తుంది. చాలా గుర్తొచ్చింది. రెండు రోజుల పాటు నేనైతే అసలు మర్చిపోలేకపోయాను అనమాట, అంత గుర్తొచ్చింది ఆ ప్రదేశము. చాలా బాగా అనిపించిందండి. సో ఎవరికైనా తెలిసి ఉండకపోతే మొదటి అవతారమైన శ్రీ శ్రీపాద శ్రీ వల్లభస్వామి అవతారము ఉన్నప్పుడైతే పిఠాపురంలో జన్మించి అక్కడి నుంచి ఇక్కడికైతే వచ్చారు. ఇది తపోభూమిగా చెప్తారు. మనం పడవ దిగి వచ్చాక ఇది స్వామివారి టెంపుల్ అన్నమాట. మనం ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి. గోపురం కనిపిస్తుంది కదా, సో ఇదనమాట. వెనక అటువైపు కనిపిస్తున్నది నేను అంతకుముందు అక్కడి నుంచి వచ్చాం కదా స్వామివారి దర్బార్ నుంచి, అదనమాట. సో ఇక్కడ నుంచి మనమంతా అయితే లోపలికి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా ఎంత బాగా ఉందంటే చాలా ప్రశాంతంగా, చాలా సంవత్సరాల క్రితం అనమాట టెంపుల్. స్వామివారి పాదుకలు కూడా ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ వెనక చెట్టు ఉంది కదా, అక్కడ స్వామి ఈ చెట్టు వచ్చేసి చిన్న శివలింగం ఉంది. అలాగే ఆ స్వామి అక్కడే తపస్సు చేశారంట ఈ చెట్టు దగ్గరే కూర్చొని. సో ఆ చెట్టు చుట్టూ ఒక మూడు ప్రదక్షిణలు అయితే చేసాము మేము, చేసుకున్నాము. ఇది వచ్చేసి మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడు. ఎదురుగా కనిపిస్తున్న చెట్టు దగ్గర అయితే స్వామివారి పాదుకలు ఉన్నాయి. పాదుకల చెట్టు దగ్గర కూడా ఒక మూడు రౌండ్లు అయితే తిరిగేసాము ప్రదక్షిణలు. ఇక్కడ ఇది వస్తున్న కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ నుంచి కొంచెం లోపలికి లెఫ్ట్ సైడ్లో లోపలికి వెళ్తే ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది. ఈ మర్రి చెట్టు అయితే స్వామివారు ఉన్నప్పటి నుంచి అన్ని సంవత్సరాల నుంచి ఈ చెట్టు అలాగే ఉందంట. అవే చెట్టు ఆ ఊడలు అవన్నీ పెరిగి కింద భూమిలోకి వెళ్ళి మళ్ళీ అదే వృక్షంలాగా వచ్చేస్తూ ఉందన్నమాట. ఇక్కడ స్వామి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేశాము. అలాగే ఇక్కడ చాలామంది వచ్చి తిరిగి పూజలు అయితే చేసుకుంటున్నారనమాట. సో మొత్తానికి ఇక్కడ అదే చెట్టు కింద స్వామివారు చూడండి ఇలా కూర్చొని ఉన్నారు విగ్రహ రూపంలో. ఎంత బాగా అనిపించిందంటే చాలా చాలా బాగుందండి. సో మొత్తానికి ఇదైతే కురువ క్షే కురువపురం క్షేత్ర విశేషాలు. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.